హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో డిఫరెంట్గా స్వీట్ అండ్ హాట్గా హెల్దీ స్టఫింగ్ చపాతీలను ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మొదటగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ అండి subscribe my channel and support my channel. జనరల్గా అందరూ గోధుమ పిండితో చపాతీలు, పుల్కాలు తయారు చేసుకుంటారు కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. కలర్ఫుల్గా, హెల్దీగా, స్వీట్ అండ్ హాట్గా చపాతీలను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ప్లీజ్ అండి support my channel and subscribe my channel. ఇందులో క్యారెట్, బీట్రూట్ ఈ రెండు రకాల ఫ్లేవర్స్తో నేను చపాతీలు తయారు చేస్తున్నానండి. క్యారెట్ను చెక్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రై మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా బీట్రూట్ని చూసారు కదా, ఈ విధంగా బీట్రూట్ పేస్టు, క్యారెట్ పేస్ట్ను రెండు బౌళ్ళలోకి సపరేట్గా తీసుకొని అందులోకి గోధుమ పిండిని వేసి చపాతీ పిండిలా తడుపుకోవాలి. జనరల్గా మనము చపాతీ పిండిని తడుపుతాం కదా, అదేవిధంగా తడుపుకోండి. కాస్త ఆయిల్ వేస్తూ సాఫ్ట్గా గోధుమ పిండిని తడుపుకోవాలి. గోధుమ పిండి అనేది మనం తడుపుకునేది సాఫ్ట్గా ఉంటే మనం చేసే చపాతీలు మంచిగా పొంగుతాయండి, చాలా మెత్తగా ఉంటాయి, చాలా మంచి కలర్ఫుల్గా, అదేవిధంగా హెల్దీ అండి. ఈ విధంగా బీట్రూట్ను వేసి క్యారెట్ను వేసి మనము చపాతీలు తయారు చేసుకోవడం జనరల్గా చేసుకునే చపాతీలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. పిల్లలకి చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, అదేవిధంగా టేస్టీగానే ఉంటాయండి. ఈ చపాతీలు జర్నీలకు చాలా బాగుంటాయి. ఇలా పిండిని తడిపేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు ఉంచండి. నేను ఈ చపాతీలు స్టఫింగ్ పెడుతున్నాను కాబట్టి ఆ స్టఫింగ్ కోసము పల్లీలు, నువ్వులు, జనరల్గా ఇవి అందరికీ అందరికీ ఉంటాయి కదా ఇంట్లో పల్లీలు నువ్వులు అనేటివి. స్టఫింగ్ కోసం నేను ఇవి తీసుకున్నాను. వీటి ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ ఉన్నా తీసుకోవచ్చండి. పల్లీలు నువ్వులు బాగా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా బెల్లం, యాలకల పొడి, కాస్త ఎండు కొబ్బరి ఉంటే కానీ యాడ్ చేసుకోవచ్చు. మనం పెట్టి మనం చేసే చపాతీల్లో స్టఫింగ్ కోసము డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. ఇంట్లో అందు అందుబాటులో ఏ ఉంటే అవి వేసేసి మనము స్టఫింగ్ అనేది చేసుకోవచ్చు.
స్వీట్గా ఈ విధంగా మనము స్వీట్గా ఉండే పొడిని ఈ విధంగా తయారు చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, పల్లీలు, నువ్వులు, బెల్లము, యాలకల పొడి వేసి ఈ విధంగా పొడిని మనం ప్రిపేర్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇది స్టఫింగ్ పెట్టడం వల్ల ఇవి తీపిగా ఉంటాయండి చపాతీలు. నెక్స్ట్ పల్లీలు, నువ్వులు, వెల్లుల్లి, అలాగే ఎండుకారం పొడి, వీటన్నిటిని వేసి మనము మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీటితో చేసే స్టఫింగ్ చపాతీలు అనేటివి హాట్గా ఉంటాయి, కారంగా ఉంటాయి. ఈ విధంగా రెండు రకాల ఫ్లేవర్స్తో మనము చపాతీలను తయారు చేద్దాం. చాలా బాగుంటాయండి. ఇలాంటి ఇలా చేసుకున్న చపాతీలు జర్నీస్కి కానీ పిల్లల లంచ్ బాక్స్కి కానీ చాలా బాగుంటాయి. సపరేట్గా కర్రీ అనేది ఏం అవసరం లేదు. చుట్టి చపాతీ చుట్టి చేస్తే పిల్లలు చక్కగా తినేస్తారు. చపాతీని స్టఫింగ్ చేయాలంటే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కాస్త చపాతీ పిండిని తీసుకొని ముద్దను ఒక కప్ లాగా తయారు చేసుకోవాలి. దాంట్లో ఆల్రెడీ మనము పొడి తయారు చేసి పెట్టుకున్నాం కదా, బుడ్డల పొడి, పల్లీలు, నువ్వులు అవన్నీ వేసి ఈ విధంగా స్టఫ్ చేసి దాన్ని ఫోల్డ్ చేయాలి. చాలా సింపుల్ అండి, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. అదేవిధంగా అన్నిటినీ మనము చేసి తయారు చేసి పెట్టుకొని చపాతీలు తయారు చేసుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో తెలపండి. జర్నీలలోకి చాలా బాగుంటాయండి ఇవి. అలాగే నిల్వగానే ఉంటాయి చపాతీలు అనేటివి. ఇలా మనము పొడి పెట్టి చేస్తున్నాం కదా, చపాతీలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనం వెజిటబుల్స్తో చపాతీ పిండిని తడిపాం కదా, చాలా హెల్దీ అండి. ఈ విధంగా స్టఫ్ చేసిన తర్వాత చపాతీ కర్రతో మనము వీటిని రుద్దుకోవాలి. ఈ విధంగా అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఇలా ఇలా చేసుకొని ట్రై చేయండి ఒకసారి. జనరల్గా చేసుకునే చపాతీలు కాకుండా, పుల్కాలు కాకుండా ఇలా స్టఫింగ్ చపాతీలని ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఇలా మంచిగా బీట్రూట్, క్యారెట్ వేసి చపాతీ పిండిని తడుపుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటాయి. మనం చపాతీలను తిక్కేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయకండి.
చపాతీ తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ చపాతీని మనము కాల్చుకుందాం. కాస్త ఆయిల్ వేసేసి ప్యాన్కి వాటిపైన మనం తయారు చేసిన స్టఫింగ్ చపాతీని వేసి కాస్త ఆయిల్ పడుతుంది వీటికి. మంచిగా ఆయిల్ పైన రాసేసి ఇరువైపులా మంచిగా కాల్చుకోండి. చూసారా, మంచి కలర్తో మంచిగా వస్తాయండి. చూసారు కదండి, చపాతీ అనేది మంచిగా పొంగింది. చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. బీట్రూట్తో వేసి అలాగే క్యారెట్తో వేసి మనం చేసిన చపాతీలు అనేటివి చాలా హెల్తీ అండి. చూసే కానీ మంచిగా కలర్ఫుల్గా ఉంటాయి. పిల్లలకి మంచి అట్రాక్టివ్గా అనిపిస్తాయి. ఇవి డైరెక్ట్ లంచ్ బాక్స్కి పెట్టేసేయచ్చండి. వీటికేం సైడ్ డిష్ అవసరం లేదు. చిన్నపిల్లలకి ఇలా చుట్టిచ్చేస్తే ఈజీగా తింటారు వాళ్ళు. అదేవిధంగా మనం చేసిన స్టఫింగ్ పెట్టుకున్న చపాతీలన్నింటినీ ఇదే విధంగా కాల్చుకోవాలి. స్వీట్గా నచ్చిన వాళ్ళకు ఇలా బెల్లంతో బెల్లంతో వేసిన పొడి పెట్టుకోవాలి. అలాగే కారం కావాలనుకున్న వాళ్ళకు ఈ విధంగా మనము పల్లీల పొడి చేసుకున్నాం కదా, ఇలా పల్లీలు ఇవి ఇలా లేకుండా జనరల్గా డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకొని పొడి తయారు చేసుకోవచ్చు. ఈ పల్లీలు నువ్వులు అనేటివి అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి స్టఫింగ్కి నేను ఇవి వీడియోలో పెట్టాను. అదేవిధంగా మనం అన్నిటినీ తయారు చేసుకోవాలి. చాలా హెల్దీ అండి. క్యారెట్తో బీట్రూట్తో చేసిన చపాతీలు, స్టఫింగ్ చపాతీలు కారకారంగా స్వీట్గా చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో ఎలా వచ్చాయో తెలపండి. ఇరువైపులా కాస్త ఆయిల్ రాసేసి మనం చపాతీలను మంచిగా కాల్చుకుంటే బాగుంటాయండి. జర్నీ పర్పస్గా కానీ చాలా బాగుంటాయి ఇవి. చాలా చక్కగా పొంగుతాయండి. మనము చపాతీ పిండిని తడిపేటప్పుడు సాఫ్ట్గా తడుపుకుంటే చపాతీలు అనేటివి చక్కగా పొంగుతాయి. చూసారు కదా, క్యారెట్తో చేసిన స్టఫింగ్ చపాతీలని, అలాగే బీట్రూట్తో చేసిన స్టఫింగ్ చపాతీని. మొదటగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జనరల్గా చేసుకునే చపాతీలు పుల్కాలు కాకుండా డిఫరెంట్గా కలర్ఫుల్గా చపాతీలను ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నామండి చపాతీలను. క్యారెట్తో చేసిన బీట్రూట్ స్టఫింగ్ చపాతీలని ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మొదటగా మన ఛానల్ చూసేవారు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ my channel. చూసారు కదా, స్టఫింగ్ అనేది చాలా బాగుంటుంది. లోపల మనం తినే తింటుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది. Thanks for watching. Please like and share, subscribe my channel.